Welcome to B C C News. నేటి ముఖ్యాంశాలు. పట్టు వదలని విక్రమార్కుడు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి. టెక్స్టైల్ పార్క్ భూమి పూజ కార్యక్రమానికి హాజరైన మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని స్థానిక పీఎం జవహర్ నవోదయ విద్యాలయంలో దగ్గర ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన టెక్స్టైల్ పార్క్ భూమి పూజ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా అతిరథ మహారథులు మంత్రులు, చేనేత సంక్షేమ శాఖ మంత్రి సబిత, పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్, న్యాయ మైనార్టీ శాఖ మంత్రి కె ఎండి ఫారూక్, చేనేత మరియు జౌళి శాఖ అధికారి కమిషనర్ రేఖా రాణి, జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ హాజరై హఠాహాసంగా టెక్స్టైల్ పార్క్ భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా హాజరైన నేతన్నలను ఉద్దేశించి విక్రమార్కుడు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి టెక్స్టైల్ పార్క్ భూమి పూజ కార్యక్రమానికి హాజరైన మంత్రులు, చేనేత సంక్షేమ శాఖ మంత్రి సవిత, పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్, న్యాయ మైనార్టీ శాఖ మంత్రి కె ఎండి ఫారూక్, రోడ్ల భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిలు మాట్లాడుతూ పట్టువదలని విక్రమార్కుడు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి అని కీర్తిశేషులు మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డికి తగ్గ తనయుడని కొనియాడారు. ఎమ్మెల్యే ఎమ్మిగనూరు చేనేతల ఇబ్బందులు, వారు ఎదుర్కొంటున్న కష్టాలను గత వైసీపీ ప్రభుత్వంలో టెక్స్టైల్ పార్క్ భూమి పూజ నిర్ సర్వనాశనం చేసి తమ నాయకులు పట్టాల రూపంలో కట్టబెట్టిన తీరును అసెంబ్లీ సాక్షిగా వివరిస్తూ పట్టుబట్టి టెక్స్టైల్ పార్కును సాధించి ఈరోజు మంత్రులుగా మా చేత ఆ టెక్స్టైల్ పార్క్ భూమి పూజ చేయించారని చాలా ఆనందంగా ఉందని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డిపై ప్రశంసల జల్లులు కురిపించారు. అలాగే దాదాపు మూడు వేల మందికి ఉపాధి అవకాశాలు వస్తాయని, ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిసర ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతుందని, దానివల్ల నేతన్నలకు తమ వృత్తిలో నైపుణ్యం పొంది ప్రతి నేతన్న కుటుంబం అభివృద్ధి చెంది కుటుంబానికి ఒక పారిశ్రామికవేత్త తయారు అవుతారని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈ నేల మరి గౌరవ.
ఈరోజు ఎమ్మిగనూరు సంబంధించి బనవాసిలో ఒక డెబ్బై ఏడు ఎకరా డెబ్బై ఏడు ఎకరాల్లో మనం ఈరోజు టెక్స్టైల్ పార్క్స్ ఈరోజు మనం ప్రారంభించుకుంటున్నాం. దీన్ని హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఒక విజన్ని ఇవ్వడం జరిగింది అందరు కలెక్టర్స్ అందరికి కూడా. అంటే స్టేట్లో ఉన్న, రాష్ట్రంలో ఉన్న ప్రతి నియోజకవర్గంలో ఒక ఎంఎస్ఎంఈ పార్క్ని ఎస్టాబ్లిష్ చేయాలి. అంటే చెప్పాలంటే మూడు వీవర్ సొసైటీలు మాత్రమే యాక్టివ్గా ఉన్నాయి. మిగతా సొసైటీస్ అన్ని కూడా మనం ఇంకా అన్ని యాక్టివ్ చేయాల్సిన. దీనిలో దాదాపు మన జిల్లాలో కవర్ కాకుండా ఉన్నటువంటి వాళ్ళు మూడు వేల మంది వీవర్స్ ఇంకా సొసైటీలో కవర్ కాకుండా ఉన్నారు. వీళ్ళందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు ఎంఎస్ఎంఈ పార్క్ ఇక్కడ మనం ఈరోజు స్టార్ట్ చేసుకోబోతున్నాం. అలాగే ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎంఎస్ఎంఈ పార్క్ వస్తుంది. అలాగే ఎమ్మిగనూరులో వీవర్ శాల కూడా వస్తుంది. అలాగే ఎన్ఎల్ఆర్ఎం కింద అంటే ఒక స్కీమ్ ఉంది ఎన్ఎల్ఆర్ఎం అని, ఆ స్కీమ్ కింద కూడా క్లస్టర్డ్ బేస్ లో కొన్ని మనం పార్కులను ఎస్టాబ్లిష్ చేయబోతున్నాం, కొన్ని యాక్టివిటీ చేయబోతున్నాం. అందరూ కూడా దయచేసి సొసైటీ కింద రిజిస్టర్ కాగలిగితే మాక్సిమం మనం
స్వాగతం సుస్వాగతం. ఈనాటి కార్యక్రమంలో మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ మెగా టెక్స్టైల్ పార్క్
మనకి పదకొండు ఇనాగ్రేషన్స్, ఒక ముప్పై తొమ్మిది, అలాగే రెండు తమిళనాడులో, ఒక స్టేట్ లో కాంచీపురంలో, సో అలాగే మంగళగిరిలో కూడా బాగా చేస్తున్నారు. అక్కడ విజిట్ చేయమని చెప్పడం జరిగింది.
అసెంబ్లీలో మాకు రెగ్యులర్ గా ఎమ్మెల్యే గారు ఈ స్థలం గురించి మాట్లాడేవారు. మేము క్వశ్చన్ అడిగి ఏంటి మన ఎమ్మెల్యే గారు మన గవర్నమెంట్ లో ఉండి అడుగుతున్నారు ఈ స్థలం గురించి అని వెంటనే కలెక్టర్ గారిని అడిగితే ఈ స్థలం హౌసింగ్ బోర్డులో ఉంది, ఇది వైసీపీ ప్రభుత్వం వాళ్ళు అది హౌసింగ్ కోసం మనకున్న హ్యాండ్లూమ్ స్థలం ఏదైతే ఉందో ఇండస్ట్రియల్ స్థలము అది హ్యాండ్లూమ్ కోసం ఇచ్చారు. సో మనం అది మళ్ళీ తీసుకోవాలి అని నిశ్చయంతో ఆయన ప్రతిసారి అసెంబ్లీలో అడిగేవారు. మినిస్టర్ గారు దాన్ని ప్రత్యేకంగా కలెక్టర్ గారితో మాట్లాడి సబితా గారు అది ఒక జీవో కింద తీసుకొచ్చారు. వెంటనే ల్యాండ్ మనకి మన వీవర్స్ కి హ్యాండ్లూమ్ పార్క్ కింద మనం నోటిఫై చేసాము. దీన్ని మనము టెక్స్టైల్ పార్క్ కింద కంటే ఎంఎస్ఎంఈ చిన్న యూనిట్స్ కింద తయారు చేసి లోన్స్ ఇచ్చి దాన్ని టెక్స్టైల్ పార్క్ కింద కన్వర్ట్ చేయొచ్చు. దానివల్ల మనకి ఏపీఐఐసి నుంచి ఏవైతే రోడ్లు వస్తాయో, వాటర్ వస్తుందో, ఫెసిలిటీస్ వస్తాయో అవి ఒక కన్వర్జెన్స్ ప్రోగ్రామ్ కింద ఇండస్ట్రీస్ నుంచి మనకి ఆరున్నర కోట్లు, దాదాపు ఆరు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు మనకి ఈరోజు ఫండ్ చేశారు స్టార్ట్ చేయడం. రెండు ఎకరాలు మనకి హ్యాండ్లూమ్ పార్క్ ఇస్తారని చెప్పి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున దాదాపు మనకు ఒక నలభై మంది వీవర్స్ ఉన్నారు, కానీ మూడు వేల ఐదు వందలు చేనేత కార్మికులు ఉన్నారని చెప్పి మనం దాదాపు మూడు వేల రెండు వందల ఇరవై రెండు పెన్షన్స్ ఇస్తున్నాం. ఒకటి ఇస్తాము. అప్పుడు ప్రతి కుటుంబంలో ఒక సెల్ఫ్ ఎంటర్ప్రినర్ ఉంటారు మీ వీవర్లోనే. ఇప్పుడు చాలా మంది వీవర్స్ వాళ్ళ పిల్లలు వీవింగ్ చేయాలని ఇష్టపడట్లేదు, బిజినెస్ చేయాలని కోరుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి ఫెసిలిటీ.
ఉంది. సంవత్సరం గడవక ముందే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నరేంద్ర మోదీ ప్రధానమంత్రి ఆశీస్సులతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మార్గనిర్దేశకంలో మంత్రులంతా ఎమ్మెల్యేలంతా కలిసి అత్యంత వెనుకబడినటువంటి పార్లమెంటు కర్నూలు పార్లమెంటుని లక్ష్యంగా ఎన్నో అభివృద్ధి పనుల్లో భాగంగా ఈ రోజు మెగా టెక్స్టైల్ పార్క్ ని ఎమ్మిగనూరులో ప్రారంభించడం అన్నది చాలా గొప్ప అంశంగా మనమంతా చూడాల్సిన అంశం. ఎవడ్రా అసలు అంటుంది అభివృద్ధి చెందట్లేదు రాష్ట్రం అని కారు కూతలు కూస్తా ఉన్నారు కొంతమంది, నోటికొచ్చినట్టు మాట్లాడుతా ఉన్నారు కొంతమంది, లేని పోనివన్నీ కూడా పత్రికలా రాస్తున్నారు కొంతమంది. ఒక్కసారి వాళ్ళందరినీ వచ్చి ఎమ్మిగనూరులో ఒక్కసారి తలపెట్టి చూడాల్సిందిగా మీ వైపు నుంచి నేను కోరుతా ఉన్నా. మాట్లాడుతున్నాడని నిరంతరం రాజకీయాలు తప్ప, బురద చల్లడం తప్ప ఇంకేమీ చేతగాని కొంతమంది మాట్లాడుతా ఉన్నారు. ఇదంతా బూటకం, ఇవంతా కూడా అబద్ధం, ఇవంతా కూడా అవినీతని రోజు పేపర్లో టావులు టావులుగా రాస్తా ఉన్నారు. కళ్ళు తెరిచి చూడాల్సిందిగా వాళ్ళందరికీ చెప్తా ఉన్నా. ఒక వ్యాపారవేత్త.
Mechanisation, power loom, spinning, ginning, dyeing, అదే రకంగా ఒక ఇన్వెస్టర్ కూడా రెడీగా ఉన్నారని చెప్పి కమిషనర్ గారు చెప్తున్నారు. తద్వారా ఇక్కడ యాభై ఎకరాల్లో ఒక పరిశ్రమ వచ్చి మన ప్రాంతంలో పిల్లలకు మనకు పనులు కల్పించే విధంగా, ఉపాధి కల్పించే విధంగా ఆ యాభై ఎకరాలు ఉంటే ఇరవై ఐదు ఎకరాలు మాత్రం చేనేత కళాకారుల కొరకే సపరేట్ గా హ్యాండ్లూమ్స్ టెక్స్టైల్ ద్వారా ఈ యొక్క చేనేత కళాకారులకు ఫండ్ గాని సబ్సిడీ గాని అన్ని రకాలుగా ఇప్పించి బ్రహ్మాండంగా ఎట్లాగైతే మీకు బస్సు పెట్టి ఈ రోజు ఇక్కడ వరకు తీసుకొచ్చామో ఆ బస్సులోనే అది రేపు రాబోయే రోజుల్లో ఒక స్ట్రక్చర్ తయారు చేస్తున్నాం. ఇంటి నుంచి ప్రతి ఒక్క చేనేత మహిళను కూడా తీసుకొని వచ్చి ప్లగ్ అండ్ ప్లే విధానంలో ఏదైతే మంగళగిరిలో నారా లోకేష్ బాబు గారు ఆశించి ఏ రకంగా ఏర్పాటు చేశారో చేనేత మగ్గాలు, అంతకంటే మించిన విధంగా వారి ఆశీర్వాదంతో రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ ఎమ్మిగనూరు గడ్డ మీద కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా చేయబోతున్నాను తెలియజేస్తున్నా.
ఉన్నాను. ఎందుకంటే పైనుంచి చూస్తా ఉన్నాడు మోహన్ రెడ్డి. ఇది మోహన్ రెడ్డి కళ. వీవర్ కమ్యూనిటీకి ఏదైనా చేయాలని చెప్పి ఒక పట్టుదల ఈ భవనాసి ప్రాంతాన్ని అంతా ఆయన సేకరించింది. ఆయన ఇక్కడ ఒక స్కూల్ పెట్టి, తర్వాత ఎన్టీ రామారావుని పిలుచుకొచ్చి, తర్వాత చంద్రబాబు గారిని పిలుచుకొచ్చి ఈ రకంగా ఈ రోజు అభివృద్ధి కార్యక్రమం చేయడానికి అవకాశం కలిగించిన వ్యక్తి మోహన్ రెడ్డి గారు. దాన్ని ఈ రోజు ఆచరణ తీసుకొచ్చిన వ్యక్తి జయనాగేశ్వర రెడ్డి గారు. కాబట్టి
కళాకారులకు
రెడ్డి గారికి వారికి కూడా.
సెవెంటీ ఎయిట్ ఎకర్స్ సాధించి మెగా టెక్స్టైల్ పార్క్ కి ఈరోజు దాదాపు ఆరు సిక్స్ పాయింట్ ఏడు కోట్లు దగ్గర దగ్గర మనము ఏపీఐఐసి నుంచి ఖర్చు పెట్టి డెవలప్మెంట్ చేసే దాంట్లో దగ్గర దగ్గర ఫస్ట్ ఫేజ్ కింద ఇరవై ఎకరాలు ఉన్నాయి.
ఇక్కడ ఒక పెద్ద ప్లాంట్ యాభై ఎకరాలు పెట్టడానికి అనుకూలం చూపించారని టెక్స్టైల్ పార్క్. ఆ టెక్స్టైల్ పార్క్ చంద్రబాబు గారు ఆలోచన ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదేళ్లలో ఇయ్యాలా. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇయ్యాలంటే ఇట్లాంటి పార్క్స్ ఇట్లాంటివన్నీ ఫస్ట్ లో నేను ఆలోచించా. సార్ చెప్తున్నారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పార్కులు ఎట్లా పెట్టగలుగుతాం ఏది. ఇప్పుడు ఆలోచిస్తే ఆయన ఆలోచన ఎంత కరెక్ట్ అంటే, ఇప్పుడు ఒకవేళ పార్క్ రేపు పొద్దున నా జయనాగేశ్వర రెడ్డి గారికి ఎవరికైనా పోయి ఇండస్ట్రీస్ లో ఎవరైనా కలిసినప్పుడు బాస్ మా దగ్గర పార్క్ ఉంది ఇక్కడ మీరు కావాలంటే ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్పుకునే ఉంటుంది. సో ఎకో సిస్టమ్ బిల్డ్ చేయడం అనేది చాలా ముఖ్యం. ఆ ఆలోచన చంద్రబాబు గారికి రావడం చాలా మంచిది. ఎందుకంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇట్లా పార్క్స్ వచ్చినాయంటే అక్కడే జాబ్స్ పుట్టేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి it's a great thought. ఈ రోజు కూడా ఇక్కడ చేనేత వాళ్ళది చూడడం జరిగిందండి. బెడ్షీట్లు అవి చాలా బాగున్నాయి. ఇంకోటి నా సైడ్ నుంచి నా వంతు ఇక్కడి నుంచి ఏదైనా పట్టుకు సంబంధించింది అట్లాంటిది చేస్తే నా వంతు కూడా సహకారం ఇచ్చి నేను పుష్ చేసి అక్కడ తిరుమల తిరుమల దేవస్థానంలో మన కప్తారు కదా ప్రోటోకాల్ ఉన్నప్పుడు షల్వాలు వాళ్ళు తీసుకునే దాంట్లో కొంత పర్సెంటేజ్ ఎమ్మిగనూరు నుంచి చేసే వాళ్ళకి ఇవ్వమని చెప్తాం.
మా ఎమ్మిగనూరు మీద ప్రేమతో, మన రాయలసీమ మీద ప్రేమతో మీ శాఖలో ఏపీఐఐసీ ద్వారా ఈ పార్క్ లోనే ఎఫ్లూయెంట్ ప్లాంట్, ఒక మోడర్న్ ఎఫ్లూయెంట్ ప్లాంట్ మనకు వస్తే మీరు సహకరించిన ఏపీఐఐసీని మనమే చేసేది. అది మీరు ఒకసారి చెప్తే బ్రహ్మాండంగా ఈ యొక్క దీంట్లోనే బ్రహ్మాండంగా మనం ఇది చేసుకోవచ్చు.
జయనాగేశ్వర రెడ్డి గారు చెప్పినట్లు మనకి ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఇక్కడ ప్లాంట్ పెట్టే దాన్ని బట్టి వచ్చే టెక్స్టైల్ పార్క్స్ బట్టి దానికి కావాల్సింది ఏదైతే ఈటీపీ ప్లాంట్ ఉందో దాన్ని కూడా వర్కౌట్ చేస్తానని చెప్పి నేను మాటిస్తూ జయనాగేశ్వర రెడ్డి గారి brother గారికి నా సైడ్ నుంచి మాటిస్తున్నాను.
Thank you, thank you, thank you, thank you.
తెలియచేయాలి. స్థానికంగా ఉన్నటువంటి లిఖించదగ్గ మహా అద్భుత.
నీరు కోసం అహర్నిశలు అసెంబ్లీకి వెళ్ళినా, సెక్రటేరియట్కి వెళ్ళినా, టీజీ భరత్ దగ్గరికి వెళ్ళినా, మా బాబాయ్ ఫరూక్ దగ్గరికి వెళ్ళినా, రేఖారాణి దగ్గరికి వెళ్ళినా నిరంతరం మా బాబాయ్ అంటే ఫరూక్ బాబాయ్ కన్నా ముందు మా మోహన్ రెడ్డి బాబాయ్ గారి కోరికలు నెరవేర్చాలని నిరంతరం ఎమ్మిగనూరు ప్రజల కోసం పోరాడుతున్న మా శాసన సభ్యులు, మా సోదరులు జయనాగేశ్వర రెడ్డి గారికి. నేను నవంబర్ ఇరవై నాలుగున ఇక్కడికి వచ్చాను. జయనాగేశ్వర రెడ్డి అన్న గారు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. జౌలి శాఖ మంత్రిగా రామారావు గారితో మా తండ్రి గారు ఇక్కడికి వచ్చారు. జౌలి శాఖగా మా నాన్నగారు పనిచేశారు, ఇండస్ట్రియల్ మినిస్టర్ గా పనిచేశారు. మళ్ళీ ఈ రోజు నవంబర్ ఇరవై నాలుగున మా సోదరుడు జయనాగేశ్వర రెడ్డి అన్న నా దగ్గరికి తీసుకొచ్చిన వెంటనే కలెక్టర్ గారికి ఫోన్ చేశా. కలెక్టర్ గారు, మరి దోచుకుని దాచుకునే ప్రభుత్వం మరి మా చేనేతల భూమి కూడా దోచుకుంది, మరి దాన్ని ఇమ్మీడియట్ గా రెక్టిఫై చేయాలని చెప్తానే ఇమ్మీడియట్ గా madam within three four months లో మిమ్మల్ని మళ్ళీ ఎమ్మిగనూరుకి పిలిపిస్తానని చెప్పి మా కలెక్టర్ గారికి, మా జేసీ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి అదే విధంగా గత ప్రభుత్వం ఏం చేసింది చెప్పండి? చేనేతలకు గత ప్రభుత్వం ఏం చేసింది?
నేతన్న నేస్తం వేసింది. నేతన్న నేస్తం కూడా ఎవరికేసింది? అందులో ఎనభై మూడు వేల మందికి నేతన్న నేస్తం వేస్తే దాంట్లో యాభై పర్సెంట్ మాత్రమే చేనేతలు ఉన్నారు. మిగతా వాళ్ళు చేనేత అంటే తెలీదు, పోగంటే తెలీదు, మగ్గం అంటే తెలియని వైసీపీ గూండాలకేసిందన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. ఇటు ఉచిత కరెంటు ఆ రోజు చెప్పాం, పవర్ లూమ్ కి ఐదు వందలు, హ్యాండ్లూమ్ కి రెండు వందలు యూనిట్లు ఉచితంగా అన్నాం. మనం అమలు పరుస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా క్లస్టర్లు మెయింటైన్ క్లస్టర్లు కూడా ఏర్పాటు చేస్తున్నాం. అంతేకాకుండా ఎగ్జిబిషన్లు మనం అధికారంలోకి వచ్చిన రోజు ప్రతి నెల ఒక్కొక్క చోట ఎగ్జిబిషన్లు పెట్టి వారికి సౌకర్యంగా అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేసి వాళ్ళకు కావాల్సిన ఏర్పాట్లు కూడా మనం చేశామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అందుకు రేఖారానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రతి నెల మనం ఎగ్జిబిషన్స్ పెట్టాలమ్మా అంటేనే ప్రతి నెల కూడా ఆమె ఎగ్జిబిషన్ పెట్టడం, ఒక్కొక్క సొసైటీని పిలిపించి అక్కడ వాళ్ళకి కరెంటు వసతి, భోజన వసతి అన్ని ఏర్పాట్లు చేశారు. ఇదే విధంగా కాకుండా మరి ఈ రోజు మన నరేంద్ర మోడీ గారికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే మొన్న కేటాయించిన బడ్జెట్ లో ఏ రాష్ట్రానికి కేటాయించకుండా మూడు వందల నలభై ఎనిమిది కోట్లు మన ఆంధ్రప్రదేశ్ కి ఆయన కేటాయించారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సార్ మా రాష్ట్రం అప్కమింగ్ స్టేట్, యంగ్ స్టేట్ అని మన ప్రధాన మన ముఖ్యమంత్రి గారు మాకు చేనేతలు ఎక్కువగా ఉన్నారనే విషయాన్ని తెలియజేస్తున్నందుకు మరి మన ప్రధానమంత్రి గారు కూడా చాలా క్లస్టర్లు కూడా మనకు శాంక్షన్ చేశారు. దాంతో పాటు మూడు వందల నలభై ఎనిమిది కోట్ల నిధులు కూడా మేము ఫ్రేమ్స్, ఎక్విప్మెంట్స్ కూడా ఇస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. రెండు లక్షల మందికి మన సోదరుడు నిజంగానే రాయలసీమ ప్రజలు నిజంగా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మన ఇండస్ట్రీస్ మినిస్టరు మన భరతన్న కావడం మనకు నిజంగా చాలా అదృష్టం. అవునా? లక్ష్యం ఒకటే, ప్రతి చేనేతకు మూడు వందల అరవై ఐదు రోజులు పని కల్పించాలి. దగ్గరలోనే మేము హెల్త్ పాలసీని కూడా డిస్కషన్ జరుగుతోంది, అడుగులు వేస్తున్నాం. దగ్గరలో చేనేతలకు హెల్త్ పాలసీ కూడా ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి యాభై సంవత్సరాలకే పెన్షన్ అని చెప్పాం, నాలుగు వేలు పెన్షన్. మరి గత ప్రభుత్వం మూడు వేలు ఉండే పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేశాం. మరి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు మనం అదనంగా ఇస్తున్నామా లేదా అనేది చేనేతలకు ఈ విషయాన్ని మేము తెలియజేస్తున్నాం. బాబాయ్ బివి మోహన్ రెడ్డి గారు ఎప్పుడు మా ఇంటికి వస్తూ ఉండేవారు. వస్తున్నప్పుడు నేను ఎయిత్ క్లాస్ సెవెంత్ క్లాస్ చదువుకునేటప్పుడు వచ్చి తీసుకొచ్చి రామా ఏం కూర్చొని నా చేయి చూసి, అన్న నీ రాజకీయ వారసురాలు ఈ పాప అన్న ఆ రోజుల్లోనే చెప్పిన మా బివి మోహన్ రెడ్డి గారి అంకులు కోరిక ఖచ్చితంగా ఈ టెక్స్టైల్స్ పార్క్ ని అభివృద్ధి చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
హ్యాండ్లూమ్ పార్కు, మరి మిగతా ల్యాండ్ లో ఇండస్ట్రియల్ టెక్స్టైల్ పార్క్ ఇక్కడ గవర్నమెంట్స్ తీసుకురావడం ఖచ్చితంగా జరుగుతుంది. ఉపాధి చూపిస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఇది చంద్రబాబు నాయుడు గారు హ్యాండ్లూమ్స్ డే రోజు ఇనాగ్రేషన్ చేశారు. పద్నాలుగు పంతొమ్మిదిన ఆగస్టు ఏడున ఈ ఇనాగ్రేషన్ చేశారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని మన జయనాగేశ్వర రెడ్డి గారు ఇక్కడున్న పెద్దలందరూ ఖచ్చితంగా వచ్చి చంద్రబాబు నాయుడు గారితో ఓపెనింగ్ చేపిస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఎన్నికల సమయంలో మాట చెప్పాము, ఆ మాట నిలబెట్టుకున్నాం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారా కాదా చెప్పండి. నాలుగు వేలు పెన్షన్ ఇస్తామన్నామా లేదా? ఇచ్చాం. ఒకటో తారీఖే ఇస్తామన్నాం. మూడు వేలున్న వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేశాం. హండ్రెడ్ పర్సెంట్ ఉన్న ఐదు వేలు పెన్షన్ ని పదహైదు వేలు చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. దీపం టూ కింద సిలిండర్లు ఇచ్చాం. ఉచిత ఇసుక ఇచ్చాం. ఇదే విధంగా మెగా డిఎస్సి, జగన్ వస్తే జాబ్ వస్తుందని చాలా మంది కలలు కన్నారు. జగన్ వస్తే చావు వచ్చింది, ఈ రాష్ట్రానికి అప్పు వచ్చిందని తెలుసుకొని పదకొండు సీట్లకే పరిమితం చేశారు. ఆ కలియుగ కలియుగ ఎవరు? కలియుగ చెప్పాలి, కలియుగ శిశుపాలుడు చూస్తూ ఉన్నారు ప్రభుత్వం. ఒక పక్క నరేంద్ర మోడీ గారు మొన్నే చెప్పారు, ఏం చెప్పారు? గత దుర్మార్గుల పాలన నుంచి విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారితో అభివృద్ధి జరుగుతుందంటే నరేంద్ర మోడీ గారికి కూడా అర్థమైపోయింది దుర్మార్గులు ఎవరు, అభివృద్ధి పథకంగా నడుపుతున్నారా ముఖ్యమంత్రి ఎవరన్న విషయాన్ని కూడా. మరి యోగ పురుషుడు రామారావు గారు తెలుగు గంగ ప్రాజెక్టు పునాదులు వేస్తే ఆ భగీరథుడు ఈ రోజు కృష్ణ జలాలని తీసుకొచ్చిన అపర భగీరథుడు మన చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఇరిగేషన్ ప్రాజెక్టులు వచ్చినా పరిశ్రమలు వచ్చినా అది మన తెలుగుదేశం ప్రభుత్వం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతినబూని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇటువంటి పార్కులు ఏర్పాటు చేస్తా ఉన్నారు. మీరు అనుకోవచ్చు పార్కులు అంటే ఆడుకునే పార్కులు కాదు, పాడుకునే పార్కులు కాదు, చెట్లు మొలిచే పార్కులు కాదు. ఈ పార్కులు డబ్బులకు సంబంధించిన చెట్లు మొలిచే పార్కులని వాళ్ళకి అర్థం కావాల్సిన అవసరం ఉంది. ఇదేదో రాజకీయ సభ కాదు. ఇక్కడ డెబ్బై ఎకరాలలో దశాబ్దాలుగా నలిగిపోతున్నటువంటి చేనేత కార్మికులను హక్కున చేర్చుకోవడానికి, అంతరించిపోతున్నటువంటి చేనేత పరిశ్రమని ఆదుకోవడానికి, వాళ్ళందరికీ కూడా కూటమి ప్రభుత్వం ఉంది అని చెప్పడానికి, మళ్ళీ వాళ్ళందరికీ జీవం పోయడానికి డెబ్బై ఎకరాల్లో చిన్న చిన్న ప్లాట్లుగా చేసి ఒక్కొక్క ప్లాట్ యాభై సెంట్లుగా మార్చి వాళ్ళందరికీ కూడా షెడ్లు వేసుకుంటారా, ఫ్యాక్టరీలు కట్టుకుంటారా, మిల్లు ఏర్పాటు చేసుకుంటారా, ఏదైనా చేసుకోండి అని చెప్పేటువంటి అద్భుతమైన ప్రక్రియ ఈ రోజు ఇక్కడ జరుగుతా ఉందని. ఐదేళ్ల కాలంలో ఏ రోజైనా సరే ఇట్లాంటి పార్కు గురించి ఆలోచన చేసినారా?
చేనేతల గురించి ఆలోచన చేసినారా? చేనేతల కష్టాల గురించి పట్టించుకున్నారా అని సూటిగా అడుగుతా ఉన్నా. చేనేత పార్కు కోసం కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ ప్రభుత్వం ఇచ్చినటువంటి పార్కుల్ని ఇళ్ల స్థలాలు చేసి ఎమ్మెల్యేలు కొట్టేస్తామనుకున్న రోజుల్లో నుంచి అవన్నీ వెనక్కు తీసుకుని మళ్ళీ ఇక్కడ పార్కులు కట్టి ఇక్కడ చేనేతను బతికిస్తామనుకున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని చూస్తున్న రోజులు ఇవి.
మా నాన్నగారికి మేము నలుగురం అయితే బివి మోహన్ రెడ్డి గారు ఐదో వాడు, ఆయన కుమారుడు ఈరోజు. మరి అదేవిధంగా రాఘవేంద్ర బివి మోహన్ రెడ్డి గారి ఆత్మ శాంతిస్తుంది పైనుండి. మరి నేను చేయలేని పని నా కొడుకు చేసినాడు అని చెప్పేసి ఈరోజు అంటే ఆయన విత్తనం నాటినది ఈరోజు మనం చేయగలిగినాడు అంటే జయనాగేశ్వర రెడ్డికి మరి మనము ఎంతైనా ఇక్కడ మన కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన అవసరం అవసరం ఎంతైనా ఉందని నేను తెలియ మీరంతా ఈ సొసైటీని మరి టెక్స్టైల్ పార్క్ పార్క్ని అభివృద్ధి చేసుకుంటారని నేను తెలియజేసుకుంటూ మందికి హౌసింగ్ లో మరి పట్టాలు ఇచ్చేసేసి ఈ పార్కుని ఏ విధంగా నాశనం చేయాలనే ఆలోచన వాళ్ళకి మరి బుద్ధి చెప్పే విధంగా దీన్ని దినదిన అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
మంచి శుభదినం. ఈ శుభదినాన్ని కీర్తిశేషులు మోహన్ రెడ్డి గారు లేకపోవడం పెద్ద లోటుగా కనిపిస్తుంది. ఇవాళ ఆయనే బతుకుండి నా కొడుకు ఎమ్మెల్యే అయ్యి ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారంటే చాలా సంతోషించేవాడు. అటువంటి వ్యక్తి పోవడం చాలా దురదృష్టకరం. ఆయన ఎప్పుడు చేసినా చేనేతల గురించి మాట్లాడము, చేనేతలంటే పెద్ద ప్రాణం ఆయనకు, ఎంతో ప్రేమతో ఆప్యాయత చూసేటువంటి వ్యక్తి ఈ రోజు లేకపోవడం చాలా దురదృష్టకరం. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే కాకపోవడం మీ అందరి ఆశీస్సులతో ఎప్పుడు కూడా ప్రజల ముందుంటూ ప్రజా శ్రేయస్సు కోసమే పనిచేస్తున్నటువంటి మా జయనాగేశ్వర రెడ్డి ఎప్పుడు కూడా ఏం మాట్లాడినా ఎమ్మిగనూరు నియోజకవర్గం ప్రజలు బాగుండాలి, నా నియోజకవర్గం అభివృద్ధి.
చంద్రబాబు నాయుడు గారు అత్యంత ప్రేమతో శ్రద్ధతో ఇక్కడ ఉన్నటువంటి మెగా టెక్స్టైల్ పార్కుకు నాంది పలికే విధంగా మా యువగళం సారథి నారా లోకేష్ బాబు గారు ఏ రకంగా అయితే ప్రేమతో వారు చెప్పిన పాదయాత్రకు ఇచ్చిన మాట ప్రకారంగా అధికారంలో వచ్చిన పదకొండు నెలల లోపే ఈ సభ ఇక్కడ పెట్టి మీ చేతుల మీద మీ స్వహస్తాల మీద శంకుస్థాపన చేసే కార్యక్రమానికి మొదలు పెట్టబోతున్నటువంటి శుభతరుణం. మా ఎమ్మిగనూరులో ఇక్కడ ఉన్నటువంటి చేనేత కళాకారులు కొన్ని సంవత్సరాల నుంచి గుంత మగ్గాల్లోనే నేస్తూ మగ్గాల మీద ఈ రోజు ఏమాత్రం కూడా ఇబ్బందులతోటి వాళ్ళ యొక్క జీవన శైలి గాని జీవన భృతి గాని అత్యంత కష్టంగా ఉన్నటువంటి పరిస్థితులు. ఈ పార్కు గురించి రెండు వేల నాలుగులో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్న రోజునే అపరల్ పార్కు తీసుకొని వస్తే ఆ రోజు ఈ అపరల్ పార్కుని పులివెందులకు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తరలించుకుపోయాడు.
మళ్ళీ ఆ రోజు నుంచి పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగులో నేను శాసనసభ్యుడిగా, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇక్కడ ఇదే చోట టెక్స్టైల్ పార్క్ ను మళ్ళీ శాంక్షన్ చేస్తే ఆ నాలుగైదు సంవత్సరాలు హ్యాండ్లూమ్ డిపార్ట్మెంట్స్ ద్వారా ఏదైతే డిపిఆర్ కూడా చేయించి ఐఎల్ఎఫ్ఎస్ ద్వారా ఒక ప్రాజెక్ట్ తయారు చేయించి ఈ టెక్స్టైల్ పార్క్ ను ముందుకు తీసుకుపోవాలని పోతే మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ పార్కుని నాశనం చేస్తూ ఎక్కడా స్థలమే లేదన్నట్టుగా ఇక్కడే కావలసిగా పట్టాలిచ్చి పేదలకు కొన్ని వేల మందికి ఉపయోగపడే ఈ భూమిని కొన్ని వందల మందికి పట్టాలిచ్చి సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి. ఈరోజు మా సోదరులు పార్థసారథి గారు మాట్లాడుతూ చెబుతున్నారు, అభివృద్ధి గురించి ఎవరు మాట్లాడుతున్నారు? విధ్వంసానికి బ్రాండ్ అంబాసిడర్లు అయినటువంటి మీరు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు మీకు కుదించడానికి కారణమే ఇటువంటి పార్కుల్ని, ఇటువంటి స్థలాలని, ఇటువంటి ఎంప్లాయ్మెంట్ చేనేత కళాకారులకు బంగారు భవిష్యత్ ఇచ్చేటువంటి ప్రాజెక్టుని నాశనం చేసి మీ సొంత అనునాయకులకు, పేదల ముసుగులో ఉన్నటువంటి మీ వ్యక్తులకు పట్టాలిచ్చుకొని చేసిన గత ప్రభుత్వ పాలనే ఈ రోజు మిమ్మల్ని శరాఘాతంలో ప్రజలందరూ నూట యాభై నుంచి పదకొండు సీట్లకు కుదించారు. ఉన్నటువంటి మా కళ కళాకారులు ఒక పక్కన వారి కష్టం చూసినప్పుడు పాత తరం డిజైన్లు, పాత తరమే ఉన్నటువంటి ఆ రోజుల్లో ఉన్నటువంటి నేర్చేటువంటి పద్ధతులు తప్ప కొత్తగా స్కిల్ అప్గ్రేడేషన్ చేసే పరిస్థితుల్లో లేరు. అదే విధంగా మార్కెటింగ్ లేదు, అదే విధంగా కొత్త డిజైన్ నేర్చుకుని మంచి బ్రాండింగ్ ఉండేటువంటి పరిస్థితి లేదు. ఈ విషయంలో నేను అదే రకంగా ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్నటువంటి మా మంత్రివర్యులు అందరం కూడా అసెంబ్లీ సాక్షిగా ఏదైతే ఈ పార్కుకు మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి భూమి వెంటనే పదకొండు నెలల లోపలే మన ప్రభుత్వం ఇంకా వచ్చి సంవత్సరం కూడా కాకముందనే ఈ టెక్స్టైల్ పార్కుకు మళ్ళీ మన భూమి మనకే ఇవ్వాలా, వెంటనే కొన్ని వేల మందికి ఉపాధి కల్పించేటువంటి ఈ పార్కును మళ్ళీ మనకు కేటాయించాలంటే నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా సవితమ్మ గారికి, మంత్రి.